Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఫ్లవరింగ్ కానీ మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, మన గార్డెన్లో ఉన్నటువంటి ఫ్లవర్స్ కలర్ఫుల్గా రావాలంటే నేను ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఒక త్రీ ఫర్టిలైజర్స్ అయితే నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. చూడండి, స్కిప్ చేయకుండా. చాలా మంచి యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ వేస్టేజ్ వాటర్ అనేది నేను ఇవాళ ఇవ్వబోతున్నాను మొక్కలకి. చూసారు కదా, చక్కగా గ్రీనరీగా ఉండాలన్నా లీవ్స్ కానీ ఫ్లవర్స్ కానీ కలర్ఫుల్ ఫ్లవర్స్ రావాలన్నా కూడా నేను ఈరోజు ఈ లిక్విడ్ ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల యూజ్ ఏంటంటే మనకి మొక్కలు గ్రీనరీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, చక్కగా గ్రీనరీగా ఉంటాయి. మా మొక్కలు ఏ మొక్కలు చూసినా సరే గ్రీనరీగా ఉంటాయి, మీకు చూపిస్తున్నాను. సో ఇలా గ్రీనరీగా ఉండాలన్నా కూడా మనం కిచెన్ వేస్టేజ్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మనం రోజు ఇవ్వచ్చు. దానికి ఎటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ నేను ఇస్తాను. మనకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్ల కలర్ఫుల్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, అవి ఏ కలర్లో ఉన్నవి మనం తెచ్చిపెట్టుకున్నప్పుడు ఏ కలర్లో ఉంటాయి, అంతకంటే ఇంకా బ్రైట్ కలర్లో ఉండేటువంటి ఫ్లవర్స్ రావాలంటే ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. సో ఈరోజు ఫర్టిలైజర్స్ అనేవి మా మొక్కలకి ఇస్తాను. చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఒక త్రీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి నేను ఇస్తున్నాను. అవి ఏంటో మీకు చెప్తాను, అది ఎలా చేశాను ఏంటనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బియ్యం కడిగిన నీళ్ళండి. ఇవి మనకి చక్కగా రోజు మనం బియ్యం కడుగుతాం కాబట్టి ఆ కడిగిన నీళ్ళు వేస్ట్గా పారేయకుండా మనం ఇట్లా మొక్కలకైతే ఇవ్వాలి. ఎట్లా ఇస్తాను ఏంటనేది చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను ఈ పీల్స్ కూడా, ఈ పొటాటో పీల్స్ కూడా నేను రాత్రి తరిగి పెట్టుకున్నటువంటి ఈ పీల్స్ అనేవి నేను ఇందులో ఈ మా మన బియ్యం కడిగిన నీళ్ళలో నేను సోక్ చేసుకొని ఇచ్చాను. ఒక వన్ డే అవుతుంది ఇది. చూసారు కదా, చక్కగా లిక్విడ్ అనేది ఫామ్ అయిపోయింది. సో ఇది ఒక లిక్విడ్.
ఇందులో మనకి పొటాషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం ఉంటుంది. మొక్కలకి కావాల్సినటువంటి అన్ని పోషకాలు అనేవి ఇందులో ఉంటాయి. మొగ్గలు కానీ పువ్వులు కానీ కలర్ఫుల్గా రావాలన్నా సరే, మొగ్గలు రాలిపోకుండా ఉండాలన్నా సరే ఈ ఈ లిక్విడ్ ఇవ్వండి. ఫ్లవర్స్ మాత్రం ఎక్సలెంట్గా వస్తాయి ఈ liquied fertilizer వల్ల. ఆ తర్వాత ఆనియన్స్, మనం కూడా రోజు ఆనియన్స్ అనేవి కట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఏ కూరలో కావాల్సిన మనం ఆనియన్స్ కంపల్సరీ వేస్తాము. సో ఈ ఆనియన్స్ ఈ పీల్స్ అనేవి కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా నేనైతే ఒక రోజు అంటే నిన్నటి నేను నానబెట్టాను. చూస్తున్నారు కదా, లిక్విడ్ మనకి కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా ఇలా నేను ఒక గిన్నెలో నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇది మీరు ఎప్పుడు వేసేది ఎగ్షెల్స్ వేస్తూ ఉంటాము, కానీ మనం గుడ్డు ఉడకబెట్టిన నీళ్లు కూడా మనకి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ఎవరు చెప్పలేదు. సో నేనైతే ఎప్పుడు వేస్తూ ఉంటాను, మీకు ఈరోజు షేర్ చేద్దామని ఇది అట్టుపెట్టి మరీ మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇవి ఎగ్ ఎగ్ మనం ఉడకపెట్టినటువంటి నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా మనకి మొక్కలకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కాల్షియం అనేది బాగుంటుంది. సో మనం ఈ ఎగ్ షెల్స్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే బాయిల్ చేసాం కాబట్టి ఇందులో ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఎటువంటివి మొక్కకి ఆశించవు. సో ఇది మనం డైరెక్ట్గా ఇప్పుడు వేసేసుకోవచ్చు ఇలాగే, ఎటువంటి డౌట్ పడాల్సిన పని లేదు. సో ఈ వాటర్ ఇందులో కాల్షియం ఉంటుంది, ఈ ఆనియన్ పీల్స్ లిక్విడ్ ఫర్టిలైజర్స్లో సల్ఫర్ ఉంటుంది, ఇందులోను పొటాషియం, మెగ్నీషియం అన్ని రకాలు మొక్కలకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు ఈ పీల్స్ ఉన్నాయి చూసారా, ఈ పొటాటో పీల్స్ ప్లస్ మనం బియ్యం కడిగినటువంటి నీళ్ళు అనమాట ఇవి. ఇప్పుడు నేను ఎలా ఇస్తాను ఏంటనేది చూడండి. సో ఇందులో మనం ఫస్ట్ వచ్చేసి ఈ లిక్విడ్ చూసారు కదా, మనం పొటాటో పీల్స్ సోక్ చేసుకున్నటువంటి వాటర్ ఏవైతే ఉన్నాయో మనం దీన్ని వడచేసి వడపోసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా ఇలా మనం ఒక స్ప్రేయర్ తీసుకొని చూస్తున్నారు కదా, ఈ స్ప్రేయర్ అనేది తీసేసుకొని చక్కగా మనం మొక్కలకి పైన స్ప్రే చేయాలన్నమాట. ఇది చూడండి, నేను ఒక ఓన్లీ లిక్విడ్ మాత్రమే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఇవ్వండి మొక్కలకి. ఇలా ఓన్లీ సోక్ చేసుకున్నటువంటి పొటాటో పీల్స్ ప్లస్ బియ్యం కడిగినటువంటి నీళ్ళు ఇలా ఈ దాంట్లో తీసేసుకొని రిమైనింగ్ పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత చక్కగా వచ్చినాయి. ఇప్పుడు మనం మొక్కలకి ఎలా ఇస్తాను ఏంటనేది చూడండి. సో ఈ స్ప్రే తీసుకొని మొక్కలకి ఇచ్చేద్దాం. ఎలా ఇవ్వాలంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చిగుర్లు వస్తున్నాయి. ఈ చిగుర్లు మీద మొగ్గలు మనకి ఏవైతే ఉన్నాయో మొగ్గలు రాలిపోకుండా అంటున్నారు కదా, మొగ్గలు రాలిపోతున్నాయి. ఇది ఒక రెమెడీ అనమాట. ఈ మొగ్గలు రాలిపోకుండా ఉండాలన్నా కూడా ఇలా మనం ఈ స్ప్రే తోటి ఈ పొటాటో liquied fertilizer చూసారు కదా, potato peel liquid fertilizer cum మనకి పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది ఇది. సో మనం ఇప్పుడు ఇలా స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆకులు వస్తున్నాయి కదా, చూసారు కదా, చిగురు ఆకులు వస్తున్నాయి. చక్కగా అవి షేప్ రావాలన్నా, మంచి కలర్ఫుల్ గ్రీనరీ ఉండాలన్నా కూడా ఇవి ఇలాంటి ఫర్టిలైజర్ మీరు స్ప్రే చేయండి. ఆ తర్వాత అన్ని మొక్కలకి ఇలా స్ప్రే చేసుకో, అన్ని కూరగాయ మొక్కలకి, మొగ్గలకి, నెక్స్ట్ ఆకు కాండం మొత్తం మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా అటువైపు ఉన్నాయి, అటువైపు కూడా స్ప్రే చేద్దాము. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ చక్కగా మొక్క అనేది చాలా హెల్దీగా పెరుగుతుంది. సో ఇలా ఈ టమాటా మొక్కకు కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్ని మొక్కకు కావాల్సినటువంటి లిక్విడ్స్ అనేది, ఫర్టిలైజర్స్ కానీ, మొత్తం విటమిన్స్ మరియు ప్రోటీన్స్ అనేవి మొక్కకి అందుతాయి. సో ఇక్కడ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చెప్తున్నాను కదా, పువ్వులకి, మొగ్గలకి అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేయొచ్చు. నెక్స్ట్ ఈ మొక్క మొదల్లో కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇవి. సో అలా మనం అన్ని మొక్కలకి అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఈ రిమైనింగ్ వాటర్ అనేది మొక్క మొదల్లో మనం ఇచ్చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది మొక్క మొదల్లో ఇచ్చేద్దాము, లేదా ఇది మనం కంపోస్ట్లో కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా మనం డైరెక్ట్గా మొక్క పాదుల్లో వేసేసుకోవచ్చు అనమాట. నేను వేస్తాను చూడండి. ఇది ఈ లిక్విడ్ ఇచ్చేస్తున్నాను మొక్కలకి. చూసారు కదా, అలా అలా ఇచ్చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ లిక్విడ్ ఈ లిక్విడ్ అనేది మనం ఈ మొక్క మొదల్లో ఏవైతే ఉన్నాయో కొంచెం కొంచెంగా ఈ పీల్స్తో పాటు మనం ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం ఇచ్చాను. ఆ తర్వాత ఈ చామంతులకి, చామంతి మొక్కకి కనిపిస్తుంది కదా, తర్వాత ఈ గులాబీకి, ఈ కాశ్మీర్ గులాబీ కూడా ఇస్తున్నాను. ఇది ఇలాగా ఇలా మనం మొక్కలకి మనం రోజువారీ వాడేటువంటి ప్రతిదీ అది ఒక లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారు చేసి మొక్కలకు అనేది అప్లై చేస్తే చక్కగా ఉంటుంది. సో ఇదైతే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది కాల్షియం, కాల్షియం ఉన్నటువంటి వాటరు. ఇది నేను ఈ ఈ చెట్టుకైతే ఇద్దాం అనుకుంటున్నాను. ఇది ఉంది కదా, మనకి చక్కగా గ్రో అవుతుంది. ఇది స్ట్రాబెర్రీ మొక్కకైతే ఇస్తున్నాను. ఈ వచ్చినటువంటి ఫ్లవరింగ్ వచ్చినటువంటి కొమ్మలు తెంపేసుకోవాలి. మీకు ఆల్రెడీ ఒకసారి వీడియోలో పోస్ట్ చేశా కదా. ఈ ఫ్లవరింగ్ అయిపోయిన కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి మనం తెంపేసుకోవాలి. ఇవి సో ఇవి ఇవి ఉన్నాయి కదా, ఈ లిక్విడ్ అనేది, ఈ కాల్షియం అనేది ఇక్కడ ఈ మొక్కకైతే ఇస్తున్నాను. ఆ తర్వాత మిర్చి మొక్కకి, ఆ తర్వాత ఈ గులాబీ మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఆ మొక్కకైతే ఇస్తాను. ఇక్కడ ఇద్దాము. అన్నిట్లో కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇక్కడ ఇద్దాము కొంచెం. ఇక్కడ మనకి కొత్త కొమ్మలు అనేది వస్తుంది, మీకు చూపిస్తాను. కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి మనకి. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అలా ఉంటాయి చూడండి. మనకి మొదల్లో నుంచి కొత్తవి వస్తున్నాయి. ఇక్కడ ఒకటి కనిపిస్తుందా, ఇక్కడ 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 ఇలాగా, ఇక్కడ కూడా, ఇక్కడ మనకి అన్ని చోట్ల వస్తున్నాయి. సో ఇక్కడైతే ఇచ్చేసాను. ఈ మొక్కకైతే ఇచ్చేద్దాం వాటర్ కూడా. సో అలా సో ఇలా మనం ఈ మూడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మనకి వచ్చిన, అంటే రోజుకి డే వచ్చేసి మనం కొన్నే చేస్తాం కాబట్టి కొంతవరకు ఇవ్వచ్చు మనం రోజుకి కొన్ని మొక్కలకి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్కి అయితే ఇచ్చాం కదా, నెక్స్ట్ డే వేరే మొక్కలకి ఇవ్వండి. అట్లా మనం ఆల్టర్నేట్గా వన్ బై వన్ ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. నేనైతే అలా ఇస్తాను. ఈరోజు అయితే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. అందరూ అడుగుతున్నారు కదా ఏం చేస్తున్నారు ఏంటి మీ సీక్రెట్ ఏంటి అంటే నేను మీకు ఈ వీడియో చేద్దాం అనిపించింది, చిన్న వీడియో.
సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాంటి లిక్విడ్స్ అనేవి మొక్కలకి ఇవ్వండి ఇస్తారనుకుంటున్నాను. ఇవ్వండి కూడా, మొక్కలు అనేవి చక్కగా పెరుగుతూ ఉంటాయి. అవి పెరుగుతూ ఉంటే మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా మనకు కూడా. ఇంటి ముందు కానీ మన టెర్రస్ పైన కానీ మనకి మొక్కలు చాలా బాగుంటాయి చూస్తున్నా కూడా రోజు. So thank you for watching. Bye bye.